దేశానికి రాష్ట్రపతినిచ్చింది రాయలసీమ. అవిభక్త ఆంధ్రదేశానికి ఆరుగురు ముఖ్యమంత్రులు ఇచ్చింది రాయలసీమ. తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం పిడికిలెత్తిన మహనీయుణ్ణి గుండెల్లో పెట్టుకుంది రాయలసీమ. ఆంధ్రప్రదేశ్ ని ప్రపంచ పటంలో నిలబెట్టిన విజనరీని ఇచ్చింది రాయలసీమ. ఇది రాయలసీమ, రాయలసీమ. వచ్చినప్పుడు నేర్పించడం.
ఏందబ్బాయి ఓ ఏం తమాషా పడుతుంటావే, ఒళ్ళు ఎట్టా ఉంది?
అమ్మ పాలు తాగిన వాణ్ణి కదా, స్ట్రాంగ్గా ఉంది.
అంటే మేము అమ్మ పాలు తాగలా, గాడిద పాలు తాగినావా?
తాగిన మీకే తెలియాలి, తాగింది గాడిద పాలో అడ్డగాడిద పాలో.
రేయ్!
ప్లీజ్. ఎక్కడ కల్తీ జరిగిందని నిలదీసిన రైతుని అదే కల్తీ మందు నోట్లో పోసి చంపేస్తే నో పోలీస్. కాంట్రాక్టర్లను చంపేసి టెండర్లు పిలిచిన లేడీ ఆఫీసర్ని తీసుకెళ్లి రేప్ చేస్తే నో పోలీస్. ఇదేంటి అని ఎదురు ప్రశ్నిస్తే దారుణంగా చంపేసినప్పుడు నో పోలీస్. కల్తీ పాలకు అరవై మంది పసి ప్రాణాలు గాలిలో కలిసిపోతే అయ్యా ఇది పరిస్థితి అని మొరపెట్టుకున్న ఆ తల్లిదండ్రులను ఓదార్.